ఇవాల్టి వీడియోలో మనం వంటగదిలో ఒక డబ్బాలో ఏవైనా చాలానే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అటువంటప్పుడు మనకి దానికి తగ్గట్టు మెజర్మెంట్ స్పూన్స్ అయితే చాలా అవసరం ఉంటుంది. కాకపోతే స్పూన్స్ ఎప్పుడు పడితే అప్పుడు మనకి దొరకవు, ఎక్కడ పెడతామో మనకే తెలియదు కదా. అలా కాకుండా డబ్బాలోనే స్టోర్ చేయాలంటే నిండుగా ఉంటుంది. అటువంటప్పుడు ఒక స్పూన్ అయితే మాత్రం తీసుకొని దాన్ని నార్మల్గా లోపల పెట్టి క్యాప్ పెడితే అస్సలు పట్టదు కదా. చూపిస్తున్నాను కదా, అస్సలు ఇలా అయితే అవ్వదు ఫుల్గా ఉన్నప్పుడు. అదే స్పూన్ని కనుక మనం రివర్స్ పెట్టి క్యాప్ని పెట్టినట్టయితే తప్పకుండా బాక్స్ అనేది టైట్గా ఫిట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసు? ఇలా కాకుండా ఇంకేదైనా టిప్ ఉన్నట్టయితే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి, నేను కూడా తెలుసుకుంటాను. అండ్ టిప్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే ఈ వీడియోలో ఎన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలానే మన ఛానల్లో ఉంటాయి టిప్స్ అనేవి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనం చాలానే లెమన్స్ తెచ్చుకుంటూ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. కాకపోతే దీంట్లో చాలామంది చాలా రకాల టిప్స్ అయితే యూస్ చేస్తారు. నేను కూడా వాడుతా అనుకోండి. కాకపోతే కొత్తగా ఏమైనా కనిపిస్తే ఇన్స్టాంట్గా బాగుండాలి అని అనుకుంటే నేనైతే ఈ టిప్ని యూస్ చేసా. లెమన్స్ అయితే తీసుకొని దాన్ని కట్ చేసుకొని సగం పిండేసుకొని దేనికో మజ్జిగలో కానీ లేకపోతే నిమ్మకాయ నీళ్ళలో కానీ కలుపుకుంటూ ఉంటాము. ఇంకా పని అయిపోయింది కదా అని పడేస్తూ ఆ మిగతా పార్ట్ని ఫ్రిడ్జ్లో పెడితే నెక్స్ట్ డేకి వాడిపోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇంట్లో ఫ్రూట్ సలాడ్ తిన్నప్పుడు మనం టూత్ పిక్ని అయితే యూస్ చేస్తాం కదా, అదే టూత్ పిక్తో ఈరోజు టిప్ తెలుసుకుందాము. సో వేస్ట్ అని పక్కన పడేయకుండా ఆ పై తొక్కను కూడా యాస్టీస్గా ఈ లెమన్ పైన కనుక అది రివర్స్ పెట్టేస్తే దానిపైన టూత్ పిక్తో సహాయంతో మనం గుచ్చి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అండ్ లెమన్ కూడా ఎప్పటికప్పుడే ఫ్రెష్గా కనిపిస్తుంది. మనం ఎప్పుడు కావాలనుకున్నా కూడా ఈజీగా తీసేసి మళ్ళీ యాస్టీస్గా మనకు కావాల్సిన వాటిలో యూస్ చేసుకోవచ్చు. టిప్ ఎలా ఉంది? లైక్ చేయండి. ఈ రోజుటి టిప్లో థర్డ్ టిప్ వచ్చేసి ఇక్కడ ఒక బాక్స్ చూపిస్తున్నా కదా, మనం మేకప్కి కావాల్సినవి కానీ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ చాలానే ఉంటాయి. అలానే మనం యూస్ చేసే మెడిసిన్స్ కానీ జండు బామ్ ఇలా వాడుతూ ఉంటాము. అవి ఎక్కడ పెడతామో మనకే తెలియదు. అండ్ అప్పుడప్పుడు ఎమర్జెన్సీకి అవి అసలు కనిపించవు కదా. అటువంటప్పుడు ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోని అయితే సేవ్ చేసి షేర్ చేయండి. అలానే ఇక్కడ మనం ఫోన్స్ కొన్నప్పుడు మొబైల్స్కి మనకి బాక్సెస్ అయితే ఇస్తారు. అవి ఎందుకులే అడ్డు, చిరాకు, ప్లేస్ వేస్ట్ ఇలా చాలా ఆలోచిస్తూ నాలాగా పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా అది మనం బాక్స్ని అయితే తీసుకొని మనకి కావాల్సిన మేకప్ ఐటమ్స్ కానీ లేకపోతే రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ ఇలా మెడిసిన్స్ కానీ ఇందులో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఒక ప్లేస్లో పెట్టుకున్నట్టయితే మనకి అవసరానికి ఫాస్ట్గా దొరుకుతాయి అన్నమాట. సో ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నట్టు ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ ప్లీజ్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి లవంగం కనిపిస్తుంది కదా. సో ఇది చలికాలం అండి. చాలామందికి పిల్లల నుండి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా అందరికీ దగ్గు, జలుబుల సమస్యలు అయితే చాలానే ఉన్నాయి కదా. అటువంటప్పుడు మన వంటగదిలో ఎక్కువగా దొరికే లవంగాలు అంటే పైన ఒక బొడ్డులా ఉంది కదా, ఆ బడ్ కూడా కనిపించాలి లవంగానికి. ఈ లవంగంతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్న లవంగాల్ని ఒక ఆరు నుండి ఏడు వరకు తీసుకొని ఇలా బర్నర్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న వన్ టూ మినిట్స్కి చాలు, మీకు బాగా ఫైర్ అయిపోతుంది కదా, ఇది నల్లగా అయిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి ఆ లవంగాలన్నీ కూడా. సో చేత్తో నలిపితే పిండి అయిపోయేటట్టు ఉండాలి, లేదా కచ్చాబచ్చాగా దంచినట్టయితే రోట్లో వేసి దంచేసుకోండి, పౌడర్లా చేసేసుకోండి. ఇలా పౌడర్ అయిన దాంట్లో కాస్త హనీనైతే కలిపేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఒక ఫింగర్తో అలా టంగ్ మీద పెట్టేస్తే సరిపోతుంది, దగ్గు అయితే మాత్రం తగ్గుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్ చూపిస్తున్నా కదా. ఆనియన్స్ని కర్రీస్లో బాగా వాడుతూ ఉంటాము. సగం వాడేసి సగం అయితే ఉంచేస్తూ ఉంటాం అన్నమాట, కూరలకు ఎక్కువైపోతుందని చెప్పేసి. అదేం చేయాలో తెలియక ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది నెక్స్ట్ హాఫ్ పూటకే అది నల్లగా మాడిపోతుంది, లేదా దగ్గర ఉడికిపోయినట్టు అయిపోతుంది కదా. అలా కాకుండా ఈ ఆనియన్ని ఎప్పుడూ కూడా మనకి ఫ్రెష్గా ఉండాలి అంటే దీన్ని హాఫ్గా కట్ చేసిన తర్వాత మిగతా పార్ట్ ఉంటుంది కదా, దానికి కాస్త ఫింగర్స్కి ఆయిల్ని అప్లై చేసేసి ఆ ఆనియన్ మీద స్క్రబ్ చేసేయండి. అలాగా అలా చేసిన తర్వాత ఇదే ఆనియన్ని ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే ఏదైనా ఒక కంటైనర్లో కానీ పెట్టి స్టోర్ చేసి నెక్స్ట్ పూటకు కానీ నెక్స్ట్ డేకి కానీ కూర వండుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసు? ఇంకా ఎవరికైనా ఈ టిప్స్ తెలియకపోతే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా, మీతో పాటు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ రోజుల్లో చాలామంది పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళేటప్పుడు తప్పకుండా Foundation అనేది యూస్ చేస్తున్నారండి. సడన్గా ఇంట్లో Foundation అయిపోయినప్పుడు ఏం చేయాలబ్బా, ఈరోజు ఫంక్షన్కి వెళ్ళకూడదు, ఇంకా Foundation లేదు కదా అన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి అటువంటప్పుడు ఇంట్లో Foundation లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇదే Foundation లాగా మీకు అయితే యూస్ అవుతుంది. అండ్ ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని మనం ఏదైనా యూస్ చేసే పౌడర్ని దాంట్లో వేసుకొని కాస్త కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ రెండిట్లతో పాటు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. జస్ట్ క్రీమీ టెక్స్చర్లా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కాఫీ పొడిని చాలా తక్కువ క్వాంటిటీయే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు అసలు. జస్ట్ ఇలా కలర్ టర్న్ అయిన తర్వాత ఇలా హ్యాండ్ పైన నేను రాసి చూపిస్తున్నా కదా, ఇదే మంచి Foundation లాగా వర్క్ అవుతుంది. చాలా బాగుంది, నేను కూడా షాక్ అయ్యాను. అండ్ మీకు చాలామందికి తెలియదు ఇలాంటి టిప్స్, సో మన ఛానల్ ద్వారా మీరందరూ తెలుసుకుంటారని చెప్పి నేనైతే టిప్స్ని చేస్తున్నా.
హే గైజ్, నెక్స్ట్ చాలామంది ఏంటంటే వైట్ హెయిర్ వస్తుంది కదా, వైట్ హెయిర్ వచ్చినప్పుడు చిన్న వాళ్ళ నుండి పుట్టిన పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు కూడా వైట్ హెయిర్ అనేది చాలా వచ్చేస్తుంది. దానికి తెలియక ఏవేవో కలర్స్ అని అవని కెమికల్స్ యూస్ చేస్తూ ఉంటారు. సో అలా కెమికల్స్ యూస్ చేయకండి, హెయిర్ అనేది లాస్ అవుతుంది. సో that ఇంట్లో ఉన్న పచ్చి పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని పెనం పైన కానీ చిన్న కళాయిలో కానీ ఈ పసుపుని వేసి ఒక స్పూన్ అలా అలా బ్లాక్ కలర్లో టర్న్ అయినంత వరకు మనం బాగా మార్చేసుకోవాలన్నమాట పసుపుని. ఈ పసుపు మనం ఫ్రెష్ ఉండే పసుపు వేసుకుంటేనే రిజల్ట్ అయితే బాగుంటుందండి. సో దీంట్లో ఒక బాగా నల్లగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఒక చెంచా వరకు ఆయిల్ని తీసుకొని బాగా కలుపుకొని వారానికి మూడు సార్లు కనుక ఇలా రూట్స్ నుండి అప్లై చేసినట్టయితే, స్కాల్ప్ నుండి రూట్స్ వరకు అప్లై చేసినట్టయితే హెయిర్ అనేది బ్లాక్ కలర్లో టర్న్ అవుతుంది. అలానే ఆల్రెడీ బ్లాక్ ఉండే వాళ్ళకి కూడా బ్లాక్ అయ్యి బ్లాక్ నుండి వైట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కొత్తగా వైట్ హెయిర్ పుట్టాలి అని అనుకుంటారు కదా హెయిర్, సో అటువంటి అప్పుడు కూడా ఆ ప్లేస్లో వైట్ కాకుండా బ్లాక్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. వన్ అవర్ పాటు ఉంచి షాంపూ వాష్ అయితే చేసేయండి, సరిపోతుంది, వైట్ హెయిర్ అయితే పోతుంది. And last but not least tip వచ్చేసి యాపిల్. సో మనం పిల్లలకి లంచ్ బాక్స్కి కానీ బ్రేక్ బాక్స్కి కానీ మనం యాపిల్ అనేది పెడుతూ ఉంటాము. బట్ వాళ్ళు తినే టైంకి అది బ్లాక్గా టర్న్ అయిపోతుంది కదా. సో పిల్లలు తినకుండా మళ్ళీ అదే యాజ్ టీజ్గా బాక్స్ని అయితే ఇంటికి తీసుకొచ్చేస్తారు. అటువంటప్పుడు యాపిల్ అనేది ఫ్రెష్గా ఉండాలి అంటే ఏం చేయాలో ఈ టిప్లో తెలుసుకుందాము. సో యాపిల్ని ఫోర్ పీసెస్గా కట్ చేసేసి లోపల ఉన్నదంతా కూడా తీసేసేయాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్తో పాటు కూడా లెమన్ని స్క్వీజ్ చేసుకొని ఆ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటితో పాటు వాటర్ని కూడా ఫుల్గా వేసుకోండి, ఎందుకంటే యాపిల్స్ ములగాలి కాబట్టి. సో యాపిల్స్ని వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఆ తర్వాత యాపిల్స్ని తీసేసి ఒక బ్రేక్ బాక్స్లో కనుక పెట్టేసి పిల్లలకి పంపిస్తే హ్యాపీగా వాళ్ళు తినేస్తారు. అండ్ రిటర్న్ బాక్స్ తెచ్చినప్పుడు కూడా ఎంప్టీగా ఉంటుంది. సో ఇలా చేసి చూడండి, ఇది వర్కౌట్ అవుతుందా లేదో మీకే తెలుస్తుంది. టిప్స్ కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.